నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
యోగా జీవన విధానంలో భాగంగా కావాలనే ఉద్దేశంతో ప్రధాని మోడీ యోగా కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారని, ఒకే రోజు ఒకే చోట ఐదు లక్షల మందితో విశాఖపట్నంలో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజయనగరం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత పిలుపునిచ్చారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిలతో కలిసి ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించే యోగా కార్యక్రమంపై మూడు పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులతో, అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మంత్రి మాట్లాడుతూ, ప్రధాని పిలుపు మేరకు రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీక్ష బూనారని, ఇందుకు ప్రతి ఒక్కరి సహకారం అవసరమని తెలిపారు. నెల రోజుల నుండి యోగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలందరినీ సన్నద్ధం చేయడం జరుగుతుందని తెలిపారు. విశాఖపట్నంలో ఒకే రోజున ఒకే వేదిక నుండి ఐదు లక్షల మంది యోగా చేయడం ద్వారా దేశమంతా వైజాగ్ వైపు చూస్తుందని, అంతేకాకుండా గిన్నీస్ బుక్లో స్థానం సంపాదిస్తామని అన్నారు.
మన గజపతి చీపురుపల్లి కాన్స్టిట్యున్సీలో, సారీ, గజపతి నగరం కాన్స్టిట్యున్సీ కొండపల్లి నుండి ఏడు వందల యాభై మంది మేడం. గంట్యాడ నుండి ఎనిమిది వందల పది మందిని మాత్రమే తీసుకున్నాం. ఓన్లీ పదిహేను వేల పదిహేను వందలు మాత్రమే గజపతి నగరం కాన్స్టిట్యున్సీ తీసుకున్నాం మేడం. పబ్లిక్ నేను చెప్పాను. స్టూడెంట్స్ ఎట్లా మేడం, ఏం చేసామంటే మేడం, మేము ఇన్స్టిట్యూట్స్ వైజ్ గా అక్కడ ఒక లైజన్ ఆఫీసర్ పెట్టాము. బస్సు ఒక.
అంతే ప్రతిష్టాత్మకంగా ఈ రోజు యోగా డే సెలబ్రేషన్స్ ని మన ఆంధ్రప్రదేశ్ లో చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు దీక్ష పూనటం, దానికి మనందరం కూడా సపోర్ట్ చేయటం. ఈ రోజు ఇదంతా కూడా నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ కి, ముఖ్యంగా వైజాగ్ కి ఒక శుభపరిణామం కింద భావించాలి. దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని గత నెల రోజుల నుంచి కూడా మొత్తం యోగా అన్నది భారతదేశంలో, భారతదేశ ప్రపంచానికి ఇచ్చిన ఒక గిఫ్ట్ యోగా అనేది. దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి, మన జీవితంలో ఒక భాగం చేసుకోవడానికి పది సంవత్సరాలుగా ఈ యోగా డే సెలబ్రేషన్స్ ని గౌరవ ప్రధానమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సో సూరత్ లో కూడా last time one lakh fifty three thousand తో మనకి ప్రధానమంత్రి గారు లేకుండా ఆ ప్రోగ్రామ్ అనేది జరిగింది. అయినా అది రికార్డు సృష్టించింది. ఈ రోజు ప్రధానమంత్రి గారు పాల్గొంటూ సుమారుగా ఐదు లక్షల మందితో యోగా సెలబ్రేషన్స్ చేయాలి, ఒకే స్ట్రెచ్ మీద ఐదు లక్షల మంది యోగా చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారు కోరితే దానికి మేం చేస్తామని ముందుకు వచ్చి దాన్ని విశాఖపట్నం వేదికగా మార్చడం అనేది, ఆ, అవకాశం ఇవ్వడం అనేది ఉత్తరాంధ్ర ప్రజలుగా మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ప్రత్యేకంగా దీని గురించి ఇంతమంది మనకి ఈ రోజు ప్రత్యేకంగా ఆ, మనకి ఈ రివ్యూ మీటింగ్ కి, ఈ మొబిలైజేషన్ కి సంబంధించి కానీ, యోగా ఇంటర్నేషనల్ యోగా డేకి సంబంధించి సక్సెస్ సక్సెస్ చేయడానికి ప్రత్యేకంగా గౌరవ రెవెన్యూ మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు, అదేవిధంగా గౌరవ రోడ్డు భవనాల శాఖ మంత్రి.
ఎఫెక్టివ్ గా పనిచేయాలి, ఆ రోజు రిజల్ట్ కంపల్సరీగా మంచిగా రావాలి అని మనం అందరూ ఈ రోజు పనిచేస్తున్నాం. ఎస్పెషల్లీ ఈ రోజు Guinness Guinness Book of World Record గురించి ఒక ఎత్తు అయితే, యోగా అన్నది మన ఆ, మన స- మన జీవన విధానంలో భాగం అవ్వాలని గౌరవ ప్రధానమంత్రి గారి కోరిక. దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత గౌరవ సీఎం గారు తీసుకున్నారు. దీనికి ప్రత్యేకంగా ఈ రోజు మనం ఎన్ని ఫెసిలిటీస్ కావాలంటే, Guinness Book of World Record అన్నది ఒక ఎత్తు, ఒక ఐదు లక్షల మంది ఒకే స్టేజ్ మీద యోగా చేస్తుంటే ప్రపంచం మొత్తం ఒక్కసారిగా విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి, మన ఉత్తరాంధ్ర వైపు చూసే పరిస్థితి. ఈ రోజు దానికి ఆ, మనందరం కూడా పాలు పంచుకుంటున్నాం. ఈ రోజు ఒక చారిత్రాత్మకమైన డేలో మనందరం, మీ అందరూ, మనందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నందుకు మనందరం కూడా నిజంగా చాలా గర్వపడాలి. దాని గురించే ప్రత్యేకంగా కలెక్టర్ గారు, మంత్రులు మంత్రులుగా మేము, ఎమ్మెల్యేలు, ఈవెన్ గవర్నమెంట్ నుంచి పరిశీలకులుగా వచ్చిన ఎమ్మెల్యేస్, చైర్మన్స్ అందరూ కూడా ఒక నాలుగు రోజుల ముందు నుంచి ఇక్కడ కూర్చున్నాం. నెల రోజులుగా థిమాటిక్ యోగా చేశాం. నెల రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క సచివాలయ పరిధిలోని కూడా యోగా అన్నది వాళ్ళకి ప్రిపేర్నెస్ ఉండాలి, వాళ్ళకి జీవితంలో భాగం చేయాలనే ఉద్దేశంతో ఆ, ఒక్కొక్క జిల్లాలో, ఇప్పుడు విజయనగరం జిల్లాలో ఎన్ఆర్జీఎస్ వర్కర్స్ చేత ఒక థిమాటిక్ యోగా జరిగింది. ప్రతి ఆ, సచివాలయంలోని కూడా యోగా జరిగింది. ఈవెన్ ఎస్హెచ్జి గ్రూప్ వాళ్ళు, మెప్మా వాళ్ళు అందరూ కూడా చేశారు.